హాయ్ అండి, నా పేరు ఆది. ఇంటి వరకు చేయించుకున్నాం, ఇది చూపెడతాము రండి. ఇది దేవుడి మందిరం అండి. ఇది ఇలా చేయించుకున్నాం. ఇది చూడండి, ఇక్కడ ఏమంచి సామాన్లు పెడతాను, కిందన పూజ సామాన్లు, ఫోటోలు పెడతాను. ఇలాగ పూజ అయిపోయిన తర్వాత డోర్లు క్లోజ్ చేసుకుంటాను. ఇలాగ ఏమంచి వచ్చి ఇది కబడ్డీ వరకు అండి, గాజు చేయించుకున్నాను, గాజు చేయించుకున్నాను ఇలాగా కనబడినందుకు, ఫోటోలు ఏమైనా పెట్టుకున్నందుకు అయ్యిని. చూడండి, టీవీ కబోర్డ్ ఇది ఇలా చేయించుకున్నాను. ఇటు అటు చేయించుకున్నానండి. ఇది ఇలాగా రెండు పక్కల చేయించుకున్నాను. అలాగే కిందన కూడా ఇది విన్నేటర్ అది పెట్టుకుంటాము. ఇవి ఇక్కడ ఇలా పెట్టుకునేందుకు ఇవి కూడా చేయించుకున్నానండి. ఇది ఏమి లాగక్కర్లేదండి, ఇలా అంటే ఇలా జస్ట్ కుష్ చేస్తే వెళ్ళిపోతుంది. ఇలాగంటే ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది అనమాట అది. ఇలాగా ఈ పిల్లల బుక్లు అవి ఇలా కనబడకుండా పెట్టుకునేందుకని ఇలాగ చేయించుకున్నామండి. ఇది ఇంటి వరకు చూడండి. ఇలాగ ఇక ఈ బెడ్రూమ్ లో కూడా చేయించుకున్నానండి. ఇది రెండు కలర్లు మార్చాను, అది పింక్ మార్చాను, ఇదేమంచి బెడ్రూమ్ లోకి కలర్ మార్చానండి. ఇది కూడా కబడ్డీలు ఇలా చేయించుకున్నాను, బీరువాన బట్టలు కనబడకుండా పైన లోలో సబ్లో ఏమైనా పెట్టుకునేందుకు. అలాగా ఇది కూడా అండి. ఇక్కడ కూడా నూనె వేసాను కదండి బెడ్రూమ్ లో ఇక్కడ వేసాను మళ్ళీని డోర్లు ఇలా ఇంటి వరకు కనబడకుండా లోలో సబ్లో వేసానండి. ఇది కూడా డోరు చూడండి ఇలాగ వస్తే ఇక్కడ కూడా ఈ పైన ఇలాగా సామాన్లు అన్ని పెట్టేసుకునేందుకు ఏకంగా సింగిల్ డోర్ ఒకటి పెట్టించాను. ఇక్కడ 3 డోర్లు పెట్టించాను ఇలాగా అండి. తపాలు అవి కనబడకుండా గాజు సామాన్లు అవి పెట్టేస్తాను, డబ్బాలు అయ్యిని. ఇందులో ఏమంచి మనం ఎక్కువగా తీయలేని సామాన్లు పెట్టేసాను ఈ డోర్ లో. మొత్తం 3 డోర్లు వచ్చి ఇలాగా మనం ఏం అనక్కర్లేదండి, అవి వెళ్ళిపోతాయి. చూడండి, ఇది కూడా చూడండి, ఇక్కడ పక్కన ఇలాగ వచ్చిందండి. బట్టలు సర్దుకున్నాము, పాపవి ఇందులో పెట్టాను, ఇందులో బెడ్ షీట్లు అవి పెట్టాను, ఇలా పెట్టానండి అందకలకి. ఇదిగోండి డోరు ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది, వేయక్కర్లేదు. చూడండి, ఈయనకి రషన్ టేబుల్ లాగా ఇలా చేశాను నేను. ఇది చాలా బాగుంది. నేను ఇంటి వరకు చేయించుకున్న తర్వాత ఇది ఒకటి చేయమంటే చేశారు వాళ్ళు. ఇది కూడా చాలా బాగా చేశారు. పైన గాజులు పెట్టుకునేందుకు, కింద పైన కిందనే అన్ని పెట్టుకునేందుకు చేశారు వాళ్ళు. మాకు ఎలా చెప్తే అలా చేశారండి. చాలా బాగుంది ఇది రషన్ టేబుల్ లాగా చిన్నది, అందంగా ఉంది. ఇందులో ఆటోమేటిక్ ఇలా వెళ్ళిపోద్ది. ఇది కూడా ఈ డోర్ కూడా ఇలాగేనండి.
ఇలా బట్టలు సర్దేశాను. పాప అన్ని పైన పెట్టాను, నా ఏమంచి కిందన పెట్టాను. అందాకలకి అలా సర్దేశాను. అందాకలు మళ్ళీ ఇంకా బాగా సర్దుకోవాలి కదండి, ఇంకా మొన్నే కదా అయ్యాయి. చూడండి, ఇవి కూడా ఇలా పైకంటే వెళ్ళిపోతాయి. ఇలా పైకి చూసేసి మేము పెట్టాము. ఇవి కూడా మీకు ఇంటి వరకు ఎలాగుందో, ఎలా చేయించుకున్నామో, బాగుందో లేదో చూడండి. ఇది చెక్కతో చేయించలేదండి, హనీమూన్ చేయించామండి. ఇవి చాలా బాగుంటది, క్వాలిటీ కూడా బాగుంది చూడండి. ఈ పాప రూమును ఇదిని దేవుడి గదిని ఇది పింక్ వేయించాను. ఆ బెడ్రూమ్ లోకి అవి వేయించానండి. అలాగే కిచెన్ కూడా చూపెడతాను పదండి. కిచెన్ కూడా ఎలా చేయించామో అది కూడా చూపెడతాను. కిచెన్ అయితే ఇంకా బాగుందండి, నాకు బాగా నచ్చింది కిచెన్, చాలా బాగా వచ్చింది చూడండి. కిచెన్ ఇలాగా ఓపెన్ గా అండి. ఇది ఇలాగా డస్ట్బిన్ ఇలా సామాన్లు పెట్టుకునేందుకు తీసాను. ఇది డస్ట్బిన్ పెట్టుకునేందుకు, ఇలాగ ఈ పెట్టుకునేందుకు అండి. ఈ డోర్లు ఇలాగ వేస్తే వెళ్ళిపోతాయి, అవి ఆటోమేటిక్ వెళ్ళిపోతాయి. చూడండి, పైన కూడా ఇలాగా పెద్దవి డోర్లు వేయించాను, లోలో సేబలో కనబడకుండా ఇలాగా ఇలా కనబడకుండా వేస్తానండి. ఇది కూడా చూడండి, ఇక్కడ ఇది ఉంది కదండి, ఇది కూడా పైకి ఇలాగ ఎత్తితే వస్తది. ఇది ఒకటే ఉంది కదా, ఒకటికి బ్యాక్ వేయించాను నేను. ఇది కూడా అద్దంతో చూడండి. సింగ ఇక్కడ మనకి అన్ని పెట్టుకునేందుకు ఫోన్లు అవి పెట్టుకునేందుకు ఇంచానండి. చాలా బాగుంది. ఇక్కడ నేను ఇవి చేయించుకున్నానండి. బాస్కెట్లు వస్తాయి అనగానే చేయించుకున్నాను. ఈ ఫుడ్ వరకు నాకు చేయించుకోను. చూడండి, ఇది ఇలాగా చేయించుకున్నాను. పేట్లు అవి అందులో పెట్టాను, పేట్లు అందులో పెట్టాను, ఇందులో నుంచి ఈ పెట్టానండి, ఇందులో ఈ పెట్టేసాను. ఈ నూనె కూడా ఇక్కడ సింగిల్ డోర్ వచ్చింది. ఇదిగో పనికిరాని సామాన్లు ఏమన్నా డబ్బాలు డోర్లు పెట్టుకోవచ్చు అవసరానికి మనకి. చూడండి, మీకు నేను ఫుడ్ ఇల్లల్లా చేయించాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఇల్లల్లా చేయించాను. మీకు చేయించారంటే అది చాలా బాగా చేశారు వాళ్ళు. నాకు చాలా బాగా నచ్చింది ఇల్లు ఇలా చేయించుకోవడం వల్ల. మీకు ఇంకా ఇలాంటివి ఏమైనా చేయించుకోవాలని మీకు అనిపిస్తే చేయించుకోండి. ఇంతటితోటి ఆది అండి. మీకు ఈ వీడియో పెడుతున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు గంట కొట్టండి. బాయ్ అండి.